హాయ్, హలో, నమస్తే అండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే ఒక 3 టిప్స్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఆ టిప్స్ ఏంటి అన్నది తెలుసుకోవాలి అంటే నేను చెప్పే మాటలు వింటూ ఈ వీడియో చూడాల్సిందేనండి. అప్పుడే మీకు అర్థమవుతుంది. 1, 2, 3 మొత్తం 3 రకాలు టిప్స్ అదే నేను చెప్పింది. అలానే ఈ చీర తీసుకున్నాను, అలానే ఈ జాకెట్ తీసుకున్నాను. మరి ఈ చీర మనము ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫంక్షన్కి వెళ్తాం, ఒక్కొక్కసారి ఒక్కొక్క చీర కట్టుకుంటాం. వెళ్ళే ఫంక్షన్ బట్టి ఆ చీరను సెలెక్ట్ చేసుకుంటాం. అలానే ఇప్పుడు నేను ఏం కుడుతున్నాను, హుక్స్ అండి. చీరకి హుక్స్ ఏంటి అన్న ఆలోచన కూడా మీకు అనిపించింది కదా. అవును కదా, అదే కదా. ఇంకొకళ్ళ సాయం లేకుండా మనం ముందుగా ప్లానింగ్ కనుక చేసుకున్నామనుకోండి, ఇంకొకళ్ళ సాయం అవసరం లేదండి. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, అక్క ఇదిగో ఇట్లా కొంచెం హెల్ప్ చేయవా అని అడుగుతాం. ఎవరూ లేనప్పుడు ఏం చేస్తాం, మనకు మనమే బాగా కుస్తీ పట్టి అబ్బా సర్లే కట్టుకుంది చాలు అని అనీజీగా ఫీల్ అయ్యి కట్టుకున్నంత వాటికి సరి చేసుకుని వెళ్ళిపోతాం. అవునా కదా? ఇదిగో ఇలా కనుక మీరు ప్లాన్ చేసుకోండి, అసలు ఇంకొకళ్ళ సాయం కూడా మనకు అవసరం లేదు. అయితే ఎలా చేయాలి ఏంటి అనేది మీరు ఒక్కసారి గమనించండి. మన హైట్ని బట్టి షోల్డర్ కొలత తీసుకుంటాం. 20, 39, 40, 42, 45 ఆ ప్రకారం మెజర్మెంట్ పెట్టుకొని ఇక్కడ ఒక హుక్స్ కుట్టుకోండి. జాకెట్కి హుక్స్లు కాజాలు ఎలా కుడుతున్నామో అలానే ఈ షోల్డర్కి మెజర్మెంట్గా పెట్టుకున్న ప్లేస్లో హుక్స్ కుట్టేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ ఇదిగో ఈ ఎంత చక్కగా ఆ కొలత ప్రకారం మనము డాట్స్ పెట్టుకొని హుక్స్ కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్కి కూడా కాజా వేద్దాం. ఏంటి, ఆల్రెడీ బ్లౌజులకి హుక్స్లు కాజాలు కుట్టాం కదా, ఇప్పుడు బ్లౌజ్కి ఇంకేం కాజా అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి జాయింట్ చేసి ఉంటుంది. గమనించారా? తెలుసు చిచి గమనించారా ఏంటి? ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి జాయింట్ దగ్గర ఎప్పుడైనా సరే మనం చీర కట్టుకునేటప్పుడు ఆ జాయింట్కి వెనక వైపుకే, ఇప్పుడు నేను ఎక్కడైతే సూది తీసుకొని కుడుతున్నానో అక్కడ మనం పిన్నీస్ పెట్టుకుంటాం. షోల్డర్ ప్లీట్స్ పెట్టుకొని పిన్నీస్ సెట్ చేసుకుంటాం. సింగిల్ ప్లీట్ పెట్టుకున్నా కూడా అక్కడే పిన్నీస్ పెట్టుకుంటాం. ఆ రెండు జాయింట్లకి ముందుకి మాత్రం అసలు రాకూడదండి, చీర అందమే పోతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. అలానే ఇప్పుడు నేను ఇక్కడ కాజా కుడుతున్నాను, ఆ చీరకి హుక్కు కుట్టాను. ఇదేంటబ్బా చీరకి జాకెట్కి కూడా హుక్స్ ఇలా కుట్టుకోవచ్చా అంటే, అదే కదా ఇందాక నేను చెప్పింది, ఇంకొకళ్ళ సాయం లేకుండా చక్కగా మనకి మనమే ముందుగా ప్లాన్ చేసుకుంటే ఈజీగా చీర కట్టుకొని చక్కగా ఫంక్షన్కి వెళ్ళొచ్చు.
గమనిస్తున్నారా? నేను చెప్పిన మాటలు వింటున్నారా? వింటూ ఈ వీడియో చూస్తూ చేస్తేనే మనకు అర్థమవుతుంది. అలానే ఇంకొక చిన్న ఇది ఒక టిప్పు. ఇంకొకటి ఇదిగో ఈ టిప్పు ప్రెస్సింగ్ బటన్స్. అదేనండి, శారీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్రా కూడా వేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ బ్రా పక్కకు వెళ్లకుండా ఈ ప్రెస్సింగ్ బటన్తో మనము బ్లౌజ్కి సెట్ చేసుకుంటాం. ఇప్పుడు అదే పద్ధతిలో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అన్నది చూడండి. అలానే ఇంకొక టిప్పు, మొత్తం 3 టిప్స్ అని చెప్పాను కదా, ఈ సూదిలోకి దారం ఎక్కిస్తున్నానండి. హెమ్మింగ్ చేసుకుంటాం అదేనండి. బ్లౌజ్కి కాజాలు కుట్టినా ఫాల్ కుట్టినా హెమ్మింగ్ చేసేటప్పుడు ఇదిగో ఇలా కనుక లాక్ చేసుకున్నామనుకోండి, దారం పక్కకి వెళ్లకుండా మనం కుట్టే అంతవరకు హాయిగా ఉంటుంది. అలానే ఈ ప్రెస్సింగ్ బటన్తో నేనేం చేస్తున్నాను అన్నది స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్కి హోలున్న ప్రెస్సింగ్ బటన్లో ఒక పార్ట్ తీసుకోవాలా, ఎలా అంటే హోల్ ఉన్న వైపే మనం ఈ బ్లౌజ్కి సెట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక పిన్నిస్ పెట్టుకొని చక్కగా చీర కట్టుకుంటున్నాం. మరి రెండో పిన్నిస్ పెట్టుకోవటం అన్నది ఇప్పుడు ఈ మధ్య అందరికీ అలవాటైపోయింది కదా. ఆ చీర కొంగు పక్కకు జరగకుండా పిన్నిస్ కనపడకుండా ప్లీట్కి పైన ఒక పొర తీసి పిన్నిస్ పెడుతున్నాం కదా. అలానే ఇప్పుడు సింగిల్ ప్లీట్ వేసుకున్నాం, షోల్డర్ దగ్గర పిన్నిస్ పెట్టుకున్నాం, పక్కకు జరుగుతూ ఉంటుంది. అలా జరగకుండా ఇదిగో ఇలా ప్రెస్సింగ్ బటన్ ఒక వైపు కుట్టేసుకున్నాం అనుకోండి, ఎంత లెంత్ కావాలి అన్న దాని ప్రకారం ఈ బటన్ కుట్టేసుకుంటే కంప్లీట్. ఇప్పుడు ఇంకొక బటన్ ఉంది, ఈ ప్రెస్సింగ్ బటన్లో ఇంకొక బటన్ ఉంది. మీరు ఒకటి గమనించుకోండి, ఎక్కడైతే కాజా కుట్టారో ఎక్కడైతే హుక్స్ కుట్టారో ఆ రెండిటికి చూసుకొని, ఎక్కడైతే ప్రెస్సింగ్ బటన్ కుట్టామో ఆ లెంత్ గమనించుకొని ఈ ప్రెస్సింగ్ బటన్ కూడా చక్కగా కుట్టేసేసుకోండి. కొంచెం అర్థమైంది కదా, కొంచెమే అర్థమైంది కదా. ఈసారి సందర్భాన్ని బట్టి ఇంకొకసారి ఇంకొక వీడియోలో ఈ శారీ కట్టుకున్నప్పుడు ఈ బటన్ ఎలా ప్రెస్ చేసుకోవాలి, ఎలా అంటే మనకి ఎలా ఇది ఎంత వాటికి యూజ్ అవుతుంది అన్నది ఇంకొకసారి ఇంకొక సందర్భంలో ఇంకొక వీడియో చేస్తాను. ఇప్పుడు అర్థమైందా? ఒకవైపు కాజా కుట్టాను, ఇంకోవైపు హుక్స్ కుట్టాను, ఇంకోవైపు ప్రెస్సింగ్ బటన్స్ బ్లౌజ్కి కానీ ఈ చీర కొంగుకి కానీ. ఇదిగో ఇలా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇదిగో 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 ప్రెస్సింగ్ బటన్, అలానే ఇదిగో ఇలా హుక్స్ చూసారు కదా. అలానే ఇది సింగిల్ ప్లీట్కి ఉపయోగపడుతుంది. మరి షోల్డర్ ప్లీట్స్ 3 4 5 6 8 అంటూ షోల్డర్ ప్లీట్స్ పెడతాం కదా, ఇదిగో ఇలా. ఇప్పుడు కూడా అంతేనండి, ఆ జాకెట్కి చక్కగా అలా హుక్స్ కాజాని అటాచ్ చేయొచ్చు, ఈ ప్రెస్సింగ్ బటన్ ప్రెస్ చేయొచ్చు. చక్కగా మనం శారీ కట్టుకొని ఇంకొకళ్ళ సాయం లేకుండా మనం వెళ్ళాలనుకున్న ఫంక్షన్కి వెళ్ళొచ్చు. ఎలా ఉంది నేను చెప్పిన ఈ చిన్న టిప్పు మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరి నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో.